న్యాయం చేయడానికే దేవుడు అధికారం ఇచ్చాడని, దాన్ని దుర్వినియోగం చేయకూడదని బ్రదర్ అనిల్ అన్నారు. అన్యాయం చేసిన వారికి ఎప్పటికైనా శిక్ష తప్పదన్నారు. కొందరు డబ్బు, పదవి కోసం అమ్ముడు పోతారని, ఎంత సొమ్ము ఖర్చు చేసినా అసత్యం సత్యం కాదు కదా అన్నారు. రాజు మంచిగా పాలన చేస్తేనే ప్రజలు ఆనందంగా ఉంటారన్నారు. వివేకా హత్య చాలా బాధాకరమన్న బ్రదర్ అనిల్ ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుందన్నారు.
బలం ఉండదంట, న్యాయానికి బలం ఉందంట. ఎందుకంటే దేవుడు న్యాయము పట్లనే ఉంటాడు, అన్యాయం పట్ల ససేమిరా ఉండడు. సత్యంలో బలం ఉంటుంది. ఆ సత్యాన్ని ఓడించే సామర్థ్యము ఏ మనిషికే కానీ ఏ డబ్బుకే కానీ ఉండనే ఉండదు. ఇది అబద్ధమని తెలిసినప్పుడు, ఇది అన్యాయం అని తెలిసినప్పుడు అటువైపు సపోర్టు చేయొద్దు. డబ్బుతో అబద్ధంను సత్యం చేయగలమా? కొంతమంది అమ్ముడు పోతారు డబ్బు కోసమో, లేకపోతే పదవి వ్యామోహము కోసమో, లేకపోతే ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి గత్యంతరం లేకనో, ఆ నాయకుడు సపోర్ట్ చేయాలనో. ఎవరిలో తప్పున్నా తప్పే. దానికి it takes courage, it takes courage. You must stand for courage. Jesus Christ అని లెక్క పెడితే 151 అని వచ్చింది. అది ఆయనకి ఎందుకు ఇచ్చాడంటే జగన్ గారికి, అరే బాబు నేను ఇస్తున్నా నీకు పవరు, సో ఏమిచ్చినా న్యాయమే చెయ్యని ఇచ్చినాడు ఆయన. ఏదో నేను కష్టపడ్డాను కాబట్టి దేవుడు ఇచ్చినాడు. అందుకే దేవుని దయ ఉండాలి మనిషి. అన్యాయము చేసిన వాడికి శిక్ష తప్పదు. ఇక్కడ మేనేజ్ చేసుకున్నాం అనుకున్నా అక్కడ మేనేజ్ అవ్వదా. ఎవరికైనా సరే న్యాయం చేయండి. మనుషులు ఏంటంటే కొంచెం వీళ్ళు కొంచెము స్వార్థపరులు అయిపోయారు కాబట్టి, పదవీ వ్యామోహం అయిపోయింది కాబట్టి, ఇష్యూస్ అయిపోయినాయి కాబట్టి నడుస్తూ ఉన్నాయి అవన్నీ. మేలనగానే అబ్బో డబ్బు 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 ఒకటే కాదు జీవితంలో. డబ్బు ఉండడం ఒకటి, దాన్ని తినడం ఒకటి. కక్కుర్తి పడొద్దంట డబ్బు కోసం. దానివల్ల వచ్చేది మనశ్శాంతి ఉండదా.
కుటుంబ సభ్యుడిగా వివేకా హత్యని ఎలా ట్రీట్ చేస్తారు?
ఏ వ్యక్తిగా అయినా అది జరగడము చాలా చాలా బాధాకరం. ఆ వయసులో మరీ అంత ఘోరంగా ఆయనతో ప్రవర్తించడము అది బాధాకరం ఎవరికైనా సరే. అట్లా జరిగింది కదా అని దాన్ని సపోర్ట్ చేయడం కూడా మంచిది కాదు. దేవుడు మన విచక్షణకే వదిలేస్తున్నాడు. బాధాకరమే, very very sad and very very painful. న్యాయానికి ఎప్పుడు విజయమే. యదా రాజా తదా ప్రజ. మనసు మంచిగుంటే ప్రజలంతా బాగుంటారు. I bless everyone. మంచి రాజు వచ్చాడు అనుకోండి, దేశానికి మేలు జరుగుతుంది కదండి. ఒక 20 సంవత్సరాల క్రితం ఉన్న పొలిటికల్ లీడర్సు వాళ్ళంతా ఔరా ఇప్పుడు రోజుల్లో ఉందా? కానీ దేవుడు అన్న మాట ఏంటంటే, ఈ కలికాలంలో జడ్జ్మెంట్ కూడా క్విక్ ఉంటుందంట. మీరు చేసిన దానికి ప్రతిఫలం అనుభవిస్తారంట. దాన్ని అనుభవించే మంచి చేద్దాము, మంచి చేయండి. We will stand for the good of the governance, please.